నమస్తే, welcome to great Andhra. మనతో పాటు ఉన్నారు senior political analyst G R Maharshi గారు. నమస్తే సార్.
నమస్తే చందన్ గారు.
సార్, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ మేయర్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీ చైర్మన్ కావచ్చు, ఇలాంటి ఎన్నికలు జరిగాయి, ఉప ఎన్నికలు. వాటిల్లో ఒక చోట జనసేన, ఇంకో చోట టీడీపీ, ఇలా అన్ని చోట్ల అందరూ వచ్చారు. అయితే ముఖ్యంగా అందరి దృష్టి ఉన్నది కడప జిల్లా మీద. ఎందుకంటే అక్కడ క్యాంపు రాజకీయాలు జరిగాయి. ఎట్లయినా ఆ సీటుని కైవసం చేసుకోవాలని టీడీపీ అనుకున్నప్పటికీ మొత్తానికి ఏకగ్రీవం అయిపోయింది కడప జిల్లా అనేది జగన్ అడ్డా అన్నట్లుగా. ఎందుకంటే అక్కడ టీడీపీ అనేది తను సైలెంట్ అయిపోవడం జరిగింది. మొత్తానికి ఎంత ప్రయత్నాలు జరిగినా అక్కడ సాధించడానికి అవకాశం లేదని మరొకసారి నిరూపితమైనట్లే అనుకోవచ్చా? అండ్ ముందు ముందు ఈ మహానాడు లాంటివి కూడా అక్కడెక్కడో పెట్టాలి అనుకున్నారు, అక్కడే పెట్టాలనుకున్నారు. దాని మీద కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు చూసిన తర్వాత ఎంతో మార్పు జరుగుతుంది, ఏదో మారుస్తాము అనుకున్నా అక్కడ ఏమీ పెద్దగా మార్పు అయితే కనిపించిన దాఖలాలు ఇప్పుడు ఇది ఈ రిజల్ట్తో మనకు కనిపించట్లేదు అనుకోవచ్చు.
అంటే జగన్ గారిని వీక్ చేయాలి, కడప జెడ్పీ ఎలాగైనా స్థానం కైవసం చేసుకుంటే వైసీపీ మోరల్గా వీక్ అయిపోతుంది అనేది వీళ్ళ ఉద్దేశం. కానీ సాధ్యం కాలేదు. ఎందుకు సాధ్యం కాలేదంటే వీళ్ళకి బలం లేదు. సరే, ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టు, భయపెట్టు, ఇంకోటో ఇంకోటో వాళ్ళని తీసుకొచ్చి క్యాంపు రాజకీయాలు చేసి ఎలాగైనా గెలుద్దామంటే వీళ్ళు అందుకే చాలా తెలివిగా అభ్యర్థిని కూడా ప్రకటించలేదు టీడీపీ వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ బి బ్రహ్మగారి మఠం జెడ్పీటీసీని రామగోవిందరెడ్డిని ప్రకటించేసిన తర్వాత కూడా వీళ్ళు మేము పోటీలో ఉన్నాము, మేము అభ్యర్థిని అని పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే వీళ్ళకి అర్థమైపోయింది, ఇంక అక్కడ నుంచి తీసుకురావడం అసాధ్యము, తీసుకొచ్చి ఊరికే ఓటింగ్ రోజు గొడవ గలాట, ఓడిపో ఓడిపోవడము, మళ్ళీ కడపలో మీరు మమ్మల్ని ఏం చేయలేరు అంటే ఒక ఎన్నికంటూ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు ఓటమిని ఒప్పుకోవాల్సిందే కదా. అందుకని టీడీపీ ఏం చేసిందంటే చాలా తెలివిగా తను పోటీ నుంచి తప్పుకొని అభ్యర్థి లేకుండా చేసింది, వీళ్ళు గెలిచారు. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. ఇంకోటి ఏమిటంటే పోయినసారి ఈ స్థానిక ఎన్నికలు ఇవన్నీ జరిగినప్పుడు వీళ్ళందరూ వైసీపీని విమర్శించేవాళ్ళు. ఏమని విమర్శించేవాళ్ళు అంటే, లేదు లేదు వాళ్ళు భయపెట్టి ఏకగ్రీవం చేసుకున్నారు, అది చేశారు, ఇది చేశారు, తెలుగుదేశం వాళ్ళని అసలు నామినేషన్ వేయించలేదు, ఇవన్నీ చెప్తూ వచ్చారు. సరే, అయిపోయింది, అది ఆ చాప్టర్ అయిపోయింది. ఎందుకంటే వైసీపీ ఓడిపోయింది, మీరు అధికారంలోకి వచ్చారు. ఇక ఎన్నాళ్ళు ఉంది మీకు స్థానిక ఎన్నికలు ఏమి, ఇంకా మళ్ళీ ఇంకేం నాలుగేళ్ళు ఏమి లేవు కదా, అంత గట్టిగా వన్ ఇయర్ కూడా లేదు. ఆ వన్ ఇయర్ పీరియడ్ కోసము మీరు ఎందుకు ఇన్ని తిప్పలు పడి వాళ్ళని లాగి వీళ్ళని లాగి, మీకు కూడా అదే చెడ్డ పేరే కదా. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు వైసీపీ అనొచ్చు అనకపోవచ్చు, కానీ చూసే వాళ్ళకైనా మీ ఎవరైనా అంటారు కదా, ఏమి కర్మ వీళ్ళకి, మొత్తం వైసీపీ వాళ్ళందరినీ మీరు లాక్కొని మీరు విజేతలుగా ప్రకటించడం వల్ల మీకు ఏమిటి ప్రయోజనము? మీకు ఇంకా చెడ్డ పేరే కదా. ఈ సంవత్సర కాలంలో మీరు సాధించేది ఏమున్నది? ఇప్పుడు టీ తిరుపతిలో డిప్యూటీ మేయర్ మీరు తీసుకున్నారు, బాగానే ఉంది. మీకు ఉండేదే ఒక కార్పొరేటర్. ఒక కార్పొరేటర్తో మీరు డిప్యూటీ మేయర్ ఎలా గెలిచారో అందరికీ తెలుసు కదా. మరి మీరు ఎట్లా సమర్థించుకుంటారు దాన్ని, మోరల్గా ఎలా సమర్థించుకుంటారు? అసలు వాస్తవం ఏమిటంటే కడప జిల్లా మీద రాజశేఖర రెడ్డి గారికి గట్టి పట్టు ఉంది. అయితే తెలుగుదేశం అప్పుడప్పుడు తన ఉనికిని భారీగా చాటుకుంటా ఉంది. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా కడపలో చాలా సీట్లు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. కడప జెడ్పీ కూడా గతంలో తులసిరెడ్డి గారు జెడ్పీ చైర్మన్ అయ్యారు. ఇక్కడ వీరారెడ్డి గారు బతుకున్న రోజుల్లో గతంలో బద్వేలు ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు, ఆయన మినిస్టర్గా కూడా చేశారు. ఆయన చాలా గట్టి నాయకుడు అనమాట, రాజశేఖర రెడ్డి గారికి గట్టి పోటీదారుడు. ఆయన ఉన్నప్పుడు ఒకసారి జెడ్పీ కూడా వీళ్ళ కైవసమైంది. అంతే తప్ప కడప మీద వీళ్ళు పట్టు సాధించడం అనేది కొంచెం కష్టంగానే ఉంది. అంటే లేదు, మేము ప్రతిసారి అనంతపురంలో టీడీపీ గట్టి పట్టు ఉంది, నో డౌట్. కడపలో ఒక్కోసారి మీకు అనుకూలమైన గాలి వీచినప్పుడు మీరు గెలుస్తున్నారే కానీ పులివెందుల ఇప్పటి వరకు మీరు గెలవనే లేదు. కడప ఎంపీ ఒకసారి గెలిచారు, ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ గారి హయాంలో డిఎన్ రెడ్డి గారు అని ఆయన గెలిచారు. ఆయన తెలుగుదేశం ఎంపీగా గెలిచారు అప్పట్లో. ఆ తర్వాత తెలుగుదేశం గెలిచిన సందర్భాలు ఏమీ లేనే లేవు. కాబట్టి తెలుగుదేశం అక్కడ వీకే, నో డౌట్. కాకపోతే జగన్ని ఎలాగైనా వీక్ చేయాలని అక్కడ మహానాడు పెడతాం. మహానాడు పెడితే ఏమవుతుంది, అంతా మీ నాయకులంతా వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. దానివల్ల మహానాడు వల్ల మీ టీడీపీ బలోపేతం ఎట్టవుతుంది? మీ మహానాడు వల్ల కడప ఎంపీ సీటు మీరు ఏమైనా గెలుచుకుంటారా? పులివెందుల ఎమ్మెల్యే సీటు ఏమైనా గెలుచుకుంటారు? కొన్ని కొన్ని కష్టం. అయినా టీడీపీ ఏమిటంటే వీళ్ళు వైనాట్ కుప్పం అన్నట్టు వైనాట్ పులివెందుల అని వీళ్ళు కూడా అంటూ ఉంటారు. మనం చూస్తూ ఉండాలంతే. కడపలో ఏమిటంటే జగన్ గారికి ఇప్పటికి కూడా ఆయనకేం ఆదరణ తగ్గలేదు, పట్టు ఉంది ఆయన కడప జిల్లాల మీద ఆయనకు పట్టు ఉంది. కాకపోతే వాళ్ళు గతంలో గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పుల వల్ల కొన్ని ఓడిపోయి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారే కానీ ప్రజల్లో వాళ్ళకు ఓటింగ్ ఉంది. ఇప్పుడు ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సంక్షేమ పథకాలు, రైతుల ఇబ్బందులు, మన లింగాల మండలంలో అరటి రైతులు విపరీతంగా నష్టపోయారు, ఈయన వెళ్ళి పరామర్శించడం వల్ల కొంచెం వాళ్ళకి నైతిక బలం వచ్చింది. అట్లనే ఈయన జనములో ఉంటే మళ్ళీ వైసీపీ పుంజుకోవడం పెద్ద కష్టమేం కాదు. కడపనే కాదు ఎక్కడైనా పుంజుకుంటుంది. అది ఎందుకు పుంజుకుంటుంది అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి. వీళ్ళు తొమ్మిది నెలలైనా ఇంకా సంక్షేమ పథకాల మీద కప్పగంతులు వేస్తున్నారు, అదిగో ఇస్తున్నాం ఇదిగో ఇస్తున్నాం అంటారు, రేపు జూన్ నాటికి ఇచ్చేస్తున్నాం అని అంటున్నారు. రేపు జూన్ వీళ్ళకి లిట్మస్ టెస్ట్ లాంటిది. జూన్ ఏమిటంటే సంవత్సరం అయిపోతుంది కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీరు ఏం చేశారు, మీరు చెప్పినవి ఏం హామీలు అనేది అప్పుడు వీళ్ళు జనంలోకి వెళ్ళి మాట్లాడినే వైసీపీ వాళ్ళకి వాళ్ళకి గ్రావిటీ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ అమ్మకు వందనం అది ఇస్తానంటున్నారు కానీ అందరికీ ఇస్తారా, ఊరికే లబ్ధిదారులని కోత విధించేసి ఏదో నామకే వాస్తే ఇస్తారా, అసలు అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు అనేది అందరికీ ఫజిల్గానే ఉంది. ఆయనే చెప్తున్నాడు కదా డబ్బులు లేవని ఆయనే అంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా కడప జిల్లాలో ఆయన వైసీపీకి మరింత పట్టు పెంచుతాయి. తెలుగుదేశానికి సంబంధించిన తప్పులన్నీ కూడా ఫస్ట్ రిఫ్లెక్ట్ అయ్యేది కడప జిల్లాలోనే. ఎందుకంటే ఆ జిల్లా మొదటి నుంచి కూడా కాంగ్రెస్కి కానీ వైసీపీకి కానీ గట్టిగా కంచుకోట లాంటిది.
అందు అందువల్ల వీళ్ళు దాంట్లో పాగా వేయాలని ట్రై చేశారు, కానీ వీళ్ళ వల్ల కాలేదు. అది కష్టం కూడా.
ఇంకా మహానాడు అంటే అది ఎందుకు ఇప్పుడు పెడతారా, మళ్ళీ ఏమన్నా అక్కడ డ్రాప్ అవుతారా? పెట్టిన పెద్ద ఎఫెక్ట్ ఉండదు కాబట్టి నామకే వాస్తే పెడ
అవును, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు మహానాడు కడపలో పెట్టడం వల్ల అది ఏమిటి అంటే మీరు ఏమన్నా వైసీపీని నైతికంగా ఏమైనా దెబ్బతీయగలుగుతారా? మీరు ఏమైనా మేము చూసామా, మేము సాధించామని ఏమైనా చెప్పుకోగలుగుతారా? మహానాడు మీరు ఎవరి ఇయర్ జరిపినట్టు జరుపుతారు అంతే. ఆ మహానాడు పని పని కట్టుకొని కడప జిల్లాలో పెట్టడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. ఇంకా ఎండలకు విపరీతమైన ఎండలు ఆ కడపలో, కార్యకర్తలంతా మంచినీళ్ళకి కూడా అవస్థలు పడతారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే వైసీపీని బలహీనం చేస్తున్నాను అనుకుని దాన్ని బలోపేతం చేస్తున్నారు. ఎవరైనా అదే చేస్తారు.
అంటే అక్కడ
పోయినసారి జగన్ గారు చేసింది కూడా అదే. తెలుగుదేశాన్ని బలహీనపరుస్తున్నాను, ఇరవై మూడు సీట్లకు వచ్చేసింది, దాన్ని ఈసారి ఇరవై మూడు కూడా కాదు అసలు ఉన్న ఉన్న సీట్లనే ఊడగొడతాను అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో వైసీపీ వాళ్ళు తెలుగుదేశాన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పెంచుతూ వెళ్ళారు. రెండు మూడేళ్లకే తెలుగుదేశం లేచి కూర్చుంది. ఇరవై మూడు సీట్లకు పరిమితమైన తెలుగుదేశము విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో వీళ్ళు చేసే తప్పిదాల వల్ల లేచి కూర్చుంది. వీళ్ళు ఎంతసేపు మేము పథకాలు ఇస్తున్నామని అనుకున్నారు, కానీ చేస్తున్న తప్పులను గుర్తించలేకపోయారు. వీళ్ళు ఏమిటంటే మేము ఏదో అభివృద్ధి చేసేస్తున్నాము, జగన్ హయాంలో ఉన్న స్కాండల్స్ అన్నీ బయటికి తెచ్చేస్తున్నాము వాళ్ళని. ఇప్పుడు ఒకవేళ జగన్ గారిని జైలుకు పంపించారనుకోండి వీళ్ళు, ఆ స్కాండల్ ఈ స్కాండల్ అని వీళ్ళు మీ నెత్తిన ఇది వేసుకున్నట్లే, దుమ్మేసుకున్నట్లే. ఆయన బలోపేతం చేయడానికి వీళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా వీళ్ళు బలపడ్డానికి చేయడం లేదు. వీళ్ళు బలపడాలంటే ముందు ప్రజల్లో వీళ్ళు చెప్పిన హామీలన్నీ వాగ్దానాలన్నీ నెరవేరిస్తే అప్పుడు ప్రతిపక్షానికి కూడా క్వశ్చన్ చేసే ఇది రైట్ పోతుంది. చూసారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ ఇచ్చారు, ఇంకేందా మీకు మీకు విమర్శించేదానికి మీ దగ్గర ఏముంది ఆయుధం అని అడిగే అవకాశం ఉంటుంది. అది లేకుండా ఊరికి మేము ఆ జెడ్పీటీసీ గెలుచుకున్నాము, మేము ఈ మున్సిపాలిటీలో చైర్మన్ పోస్టును లాగేసుకున్నాము, లేదా ఇంకేదో మండలాధ్యక్షుని పదవిని లాక్కున్నాము, ఏం ప్రయోజనం? మీరు అధికారంలో ఉన్నారు. ఒకవేళ వైసీపీ మండలాధ్యక్షుడు ఉన్నాడు అనుకుందాము, ఆయనకి ఏముంటుంది పవరు? మిమ్మల్ని కాదనుకొని ఆయన ఏమి తెచ్చుకుంటాడు, ఏం పనులు చేసుకోగలుగుతాడు? ఆ నియోజకవర్గంలో ఆ మండలంలో ఉన్న మీ తెలుగుదేశం నాయకుడే కదా ఏదో ఒక రకంగా మండలాధ్యక్షుడు హోదాలో ఉంటాడు, అంటే అనధికారికంగా. మీరు అధికారికంగా అతని నుంచి ఆ పోస్ట్ లాక్కోవడం వల్ల ఏం ప్రయోజనం మీకు? సింపుల్ లాజిక్ ఇది. కానీ వీళ్ళకి ఎవరికీ కూడా అది అర్థం కాదు. అధికారంలోకి రాగానే పాత తప్పులే పునరావృతం చేస్తూ ఉంటారు. చేసి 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 వచ్చే ఎన్నికల నాటికి చతికిలు పడతారు.
రైట్. అంతకుముందు వైజాగ్ బొత్స సత్యనారాయణ గారి ఆ టైంలో కూడా అక్కడ అలాగే జరిగింది. అంటే చివరి వరకు ఏదో జరుగుతుంది అనుకున్నారు.
అంటే వైసీపీలో ఇంకా hardcore స్ట్రాంగ్గా ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు నిజానికి వీళ్ళు ఏదో భయపెట్టారు, ప్రలోభ పెట్టారు, అది ఇది చేసినప్పుడు వీళ్ళు వైసీపీని వదిలి వెళ్ళిపోవాలి కదా, ఎందుకబ్బా మాకు ఊరికే ఈ వేధింపులు ఇవన్నీ ఎవడు భరిస్తాడని. కానీ ఆడుకోరుగానే ఉన్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు విపరీతమైన సంఖ్యాబలం ఉండడం వల్ల వాళ్ళ నుంచి లాక్కోవడం కూడా కష్టంగా ఉంది తెలుగుదేశానికి. అసలు లాక్కునే ప్రయత్నమే అనవసరం అంటా నేను. ఎన్నాళ్ళు ఉంది, అయిపోయింది కదా టర్మ్. ఇంకా ఇంకా ఈ ఈ వన్ ఇయర్ కల్లా మీరు ఎందుకు ఇంత చెడ్డ పేరు మోస్తున్నారు, ప్రతి చోట చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు, లాక్కొని లాక్కొని లాక్కొని. అంటే ఇప్పుడు ఒక రోజు ఉన్న అధికారంలో ఉన్నట్టే కదా అనుకుంటే అది మీ ఇష్టం.
అన్నిట్లోకి తిరుపతి హైలైట్ అయితే ఇప్పుడు వరకు.
ఇప్పటివరకు చరిత్రలో ఏడైనా ఉందా ఒక్క కార్పొరేటర్తో డిప్యూటీ మేయర్ గెలవడం అనేది? అది తెలుసు కదా, అందరికీ తెలుసు కదా మీరు ఎలా గెలిచారు. రేపు ఒకవేళ ఒకవేళ పొరపాటున ఈరోజు కడప జెడ్పీ గెలిచి ఉన్నా కూడా మీరేం జబ్బలు కొట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు కదా. మీరు ఎలా గెలిచారు అనేది అందరికీ కనిపిస్తూనే ఉంటుంది కదా. ఓడిపోయి సరే మీరు పోటీ పెట్టలేదు వదిలేయండి, అది వేరే విషయం. కానీ పెట్టున్నా కూడా మీరు ఓడిపోయి ఉండేవాళ్ళు. ఒకవేళ మీరు గెలిచినా అది గెలుపు ఎలా అవుతుంది మీకు? కాదు కదా. మీరే కదా పోయినసారి అంతా వైసీపీ అరాచకాలు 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 అని అరిచారు. ఇప్పుడు ఏమైంది మరి? మీరు చేస్తున్న అరాచకాలు కాకుండా రాచకాలు అవుతాయి ఏమన్నా?
Right sir, thank you.
Thank you.